హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు కూడా నేను ఒక చిన్న బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకు వచ్చేసాను. ఐడియా చిన్నదే కానీ the best business idea అని మాత్రం చెప్పగలను. యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చిందండి. నేను కూడా చేద్దాం అనుకుంటున్నాను. మొన్న మా వారితో పాటు బజార్కి వెళ్ళినప్పుడు మాకు ఇక్కడ నెల్లూరులో ముగ్గురాల వీధి అని ఉంటుంది, అక్కడికి వెళ్ళాము ముగ్గు కొనుక్కొచ్చుకుందామని. ఆ వీధిలో ఈ షాప్స్ చూసిన తర్వాత నాకైతే ఈ కాన్సెప్ట్ తెగ నచ్చేసింది. ఇప్పుడు ఈ ఐడియానే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ వీధి మొత్తం ముగ్గుల షాపులు, వడియాల షాపులే ఉన్నాయండి. ఈ వడియాలు నన్ను బాగా అట్రాక్ట్ చేశాయి. ఈ కాన్సెప్ట్ మనం ఎందుకు ట్రై చేయకూడదా అనిపించింది. నేను అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉన్నాను. ఆ హాఫ్ అన్ అవర్లో ఆ షాప్స్ అన్నీ చాలా బిజీగా కనిపించాయి. ఎంతమంది వచ్చారో, ఒక్కొక్కరు పావు కిలోలు, అర కిలోలు కొనుక్కెళ్తున్నారు. మీకు కూడా అర్థమైంది అనుకుంటాను నేను చెప్పేది ఈ వడియాల గురించి. vadiyalu business. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా జాబ్స్ లేదా ఏదో ఒక బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళకి ఇలా వడియాలు పెట్టుకునే తీరుకుండదు కదా. ఇంకొంతమంది ఆడవాళ్ళేమో ఇంట్లో కూర్చొని మేమేం చేయలేకపోతున్నామే, మేము కూడా సంపాదించలేకపోతున్నామే అని దిగులు పడుతూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి పెద్ద అమౌంట్ చేతిలో ఉండదు. నాలుగైదు వేలతోటి ఏం బిజినెస్ స్టార్ట్ చేయాలా అని ఎదురు చూసే వాళ్ళ కోసం ఈ బిజినెస్ ఐడియా. అక్కడ ఎన్ని రకాల వడియాలు ఉన్నాయంటే కళ్ళు చెదిరిపోయాయండి. ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువే. బస్తాలు బస్తాలు తీసుకుంటే ఇంకా తక్కువకే వస్తాయి. స్టార్టింగ్ కాబట్టి అంత సాహసం చేయకుండా చక్కగా ఒక్కొక్క వెరైటీ రెండు కిలోలు, మూడు కిలోలు అలా తీసుకొని, అలా ఓ పది పన్నెండు లేకపోతే ఓ పదిహేను వెరైటీల దాకా తీసుకొని ఇంటికి తెచ్చుకొని వాటిని ten rupees packets, twenty rupees packets చేసుకొని ఇంటి ముందు వాకిట్లో ఒక మంచం వేసుకొని మంచం పైన పెట్టుకొని ఎక్కడికి తిరిగే పని లేకుండా ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇంట్లోనే ఉంటూ ఇంటి పని చేసుకోవచ్చు, పిల్లల్ని చూసుకోవచ్చు, పనులన్నీ చేసుకుంటూ ఈ బిజినెస్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా కాదు అనుకుంటే ఇలా రెండు కిలోలు మూడు కిలోలు తెచ్చుకొని పెద్ద పెద్ద డబ్బాల్లో వేసుకొని మూత పెట్టేసి డబ్బాలు డబ్బాలు బయట పెట్టేసి ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడు తూకం వేసి ఎన్ని కావాలంటే అన్ని కూడా ఇవ్వచ్చు. ప్రాఫిట్ కూడా బాగా వస్తుందండోయ్. స్టార్టింగ్లో అందరికీ తెలిసి వచ్చి కొనేదాకా కొంచెం లేట్ అయినా కానీ ఇవేం చెడిపోయాయి కూడా కాదు. ఇంకా తొందరగా అయిపోవాలనుకుంటే అలా ten rupees twenty rupees packet చేసి షాప్స్కి కూడా వేయచ్చు. మీరు కొంత ప్రాఫిట్ తీసుకొని వాళ్ళకి కొంత ప్రాఫిట్ ఇస్తే ఎంచక్కా షాప్స్ వాళ్ళు కూడా వేయించుకుంటారు. ఇలా రకరకాల వడియాలు తెచ్చారనుకోండి, సగ్గుబియ్యం వడియాలు, బియ్యం పిండి వడియాలు, మసాలా వడియాలు, గుమ్మడికాయ వడియాలు, పిల్లల కోసం రంగుల రంగుల వడియాలు, రకరకాల షేప్స్లో ఉన్న వడియాలు, టొమాటో వడియాలు, చిల్లీ వడియాలు, బీట్రూట్ వడియాలు, రాగి వడియాలు, చల్ల మిరపకాయలు అంటే ఉప్పు మిరపకాయలు, ఇంకా అప్పడాలు, మసాలా పాపడ్స్. వీటితో పాటే ఈ షాప్స్లో నేను కార్న్ఫ్లేక్స్, ఇంకా పాస్తాలు, సేమియా, మీల్ మేకర్స్ కూడా ఉన్నాయి. నంచుకోవటానికి లేకపోతే ముద్ద దిగదు కదా. ఇవన్నీ రోజువారికి చాలా అవసరం. అన్నట్లు ఇక్కడ పానీపూరీలు కూడా ఉన్నాయండోయ్. సేమియా కూడా ఫైవ్ కిలో ప్యాకెట్స్ దొరుకుతున్నాయి, కాస్ట్ చాలా తక్కువ. ఇక ఈ రోజుల్లో పిల్లలు నూడిల్స్కి, పాస్తాలకి బాగా అలవాటు పడిపోయారు కాబట్టి అవి కూడా సేల్స్ చేసుకోవచ్చు. మనోళ్ళు చాలా తెలివిగల్లోళ్ళు కదా, ఇంత ఐడియా ఇస్తే చాలు ఇలా అల్లుకుపోతారు. ఎండిన మొక్కజొన్న కొంకలండి, అదే పాప్కార్న్ చేసుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయి. మీరు పెట్టగలిగే పెట్టుబడి చూసుకొని అంటే కనీసం మూడు వేలైనా సరిపోతుంది. కొన్ని రకాలు తెచ్చుకోండి, చక్కగా ఇంటి దగ్గర సేల్ చేసుకోండి. తెలియకుండానే రెండు మూడు నెలల్లో చాలా ఇంప్రూవ్ అవుతుంది బిజినెస్. ఏమండి మీరే చెప్పండి, లక్షలు కోట్లు సంపాదించలేకపోయినా అప్పులు లేకుండా హ్యాపీగా బతికేస్తే చాలు కదా. మనం సంపాదించే డబ్బులు మనకి సరిపోవాలి, పిల్లలకు కావాల్సినవి కొనివ్వాలి, కడుపు నిండా తినాలి. అంతకంటే సంతోషమైన జీవితం ఎక్కడ దొరుకుతుంది? మరి ఈ రోజుల్లో అలా ఉండాలంటే మగవాళ్ళ సంపాదన ఒక్కటి సరిపోదు కదా, ఇద్దరు కలిపి సంపాదిస్తేనే అది సాధ్యమవుతుంది. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇంక నుంచి దిగులు పడకుండా ఇలా ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయండి. మీరు సంతోషంగా ఉంటే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది. నాకు తెలిసి ఇంత తక్కువ పెట్టుబడితోటి ఇంతకంటే బెస్ట్ ఐడియా ఇంకొకటి ఉండదు. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలాంటి బ్యూటిఫుల్ ఐడియాస్ నాకు కనిపించినప్పుడల్లా పెడుతూనే ఉంటాను. నాకైతే ఈ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చిందండి. ఇంట్లోనే ఉంటూ పెద్దవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ ఐడియా మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అన్నట్లు మీలో ఎంతమంది ఈ బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారు? మీరు స్టార్ట్ చేయకపోయినా ఈ వీడియో అవసరమైన వాళ్ళకే తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకైనా పనికొస్తుంది కదా. వీడియో చూసి ఒకరిద్దరు స్టార్ట్ చేసినా వాళ్ళు సంతోషంగా ఉన్నా మనకి సంతోషమే కదా. బిజినెస్ స్టార్ట్ చేయబోయే వాళ్ళందరికీ ముందుగానే ఆల్ the best. మరి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేస్తారు కదా. మీరు బిజినెస్ స్టార్ట్ చేశాక నాకు కూడా ఒక చిన్న కామెంట్ పెట్టండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you for watching.